Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి శుభములండి. బాగున్నారా మిత్రులారా? దేవుని యొక్క మహాకృపలో మీరందరూ వర్ధిల్లుతూ ఉన్నారని ప్రభుని బట్టి విశ్వసిస్తూ ఉన్నాను. కొన్ని ఇబ్బందులు, కష్ట నష్టాలు మన జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. కృంగిపోవద్దు, దేవుని యందు విశ్వాసాన్ని తొలగించవద్దు. దేవుని కొరకు జీవించడానికి ప్రయాసపడదాం. దేవుడే ఆధారమని యోసేపు దాసుడిగా అమ్మబడినప్పటికీ, సంకలి చేత అతని కాళ్ళు నొప్పించినప్పటికీ, అతని ప్రాణము బాధించినప్పటికీ అతను దేవుని విడవలేదు. దేవుడు తనను ఎక్కువగా దీవించాడు. కాబట్టి బాధపడద్దు, దేవుడు తగిన సమయంలో హెచ్చిస్తాడు. ఈ సమయంలో ప్రియమైన వార్లారా, రండి దేవుని దగ్గరికి వస్తాం, దేవుని వాక్యం దగ్గరికి వస్తాం. రండి, కీర్తనలు ఇరవై ఒక కీర్తన ఐదవ చరణాన్ని చదువుతున్నాను. యెహోవా, నీ రక్షణ బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దేవుడిచ్చే రక్షణ మనకు ఆనందాన్ని ఇస్తుందని, దేవుని నామము మనము మన తలలు పైకెత్తుకునేటట్టు చేస్తుందని అర్థమైందా? ఎందుకంటే ఆయన నామము మొదటి చరణంలో చూడండి, ఆపత్కాలము మందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. అంటే ఆ నామం మనల్ని ఏం చేస్తుందంటే ఉద్ధరిస్తుంది, ఆ నామం మనల్ని ఆదరిస్తుంది. అందుకే ఇదే కీర్తన ఏడో చరణంలో కొందరు రథములు బట్టి కొందరు గుర్రములు బట్టి అతిశయింతురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదుము. ప్రియమైన మిత్రులారా, మనమైతే కాబట్టి బహు జాగ్రత్తగా గమనించాలి. మనకు ఒకటే ఆధారం, అర్థమవుతుందా? కాబట్టి మనమైతే ప్రభు నామమును బట్టి అతిశయ, ఎందుకంటే ఆ నామము ద్వారా ఆయనను బట్టి రక్షణ పొందాం, ఆయనను బట్టి ఆనందిస్తున్నాం, ఆయనను బట్టి మన ధ్వజాన్ని పైకెత్తుచున్నాం. అంటే మనల్ని ఆయన ఉద్ధరిస్తున్నాడు, పరిశుద్ధ స్థలం నుంచి సహాయాన్ని పంపుతున్నాడు, మనల్ని ఆదుకుంటున్నాడు, మన నైవేద్యములు జ్ఞాపకం చేసుకుంటున్నాడు, మన కోరికలు తీరుస్తున్నాడు, మన ప్రార్థనలకు తగిన జవాబును ప్రభు ఇస్తున్నాడు. ఇంతకంటే గొప్పదేముందండి?
కాబట్టి మనము ప్రతి సమయంలో కూడా, అందుకే లోకంలో అవి ఇవి ఇవి అవి ఉన్నాయని సంతోషం కాదు మిత్రమా, అది కాదు. కొందరు రథములు బట్టి గుర్రములు బట్టి అతిశయపడతారట, కానీ మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి, అపోస్తలులు ఆ నామమును కొరకై అవమానాలైనా భరిస్తూ వచ్చారు. మా దేవుని నామమును బట్టి మా ధ్వజము. కాబట్టి మనము అప్పుడప్పుడు సువార్తలో ఫ్లెక్సీలు ఎత్తుకొని వెళ్తూ ఉంటాం. అంటే వాక్యం యేసు రక్తము ప్రతి పాపం కడిగి పవిత్రపరచునని మన ధ్వజాన్ని పైకెత్తూ ఉంటాం. ఎందుకంటే ఆయన ఆయన మన మీద తన ప్రేమను ధ్వజముగా ఎత్తాడు. అందుకే ఇంతవరకు కూడా క్షేమంగా ఉన్నాం. ఇంతవరకు కూడా తన కృపా కాపుదలను బట్టి దేవుడు ఎంతగానో మనల్ని కనికరిస్తూ వచ్చాడు. కాబట్టి ఆయన ఇచ్చిన రక్షణను బట్టి జయోత్సాహము చేస్తున్నాం, జయోత్సాహము. కాబట్టి మిత్రులారా, ఆయన ఇచ్చే రక్షణ ఎంతో గొప్పది, నీకు ఆనందాన్ని ఇస్తుంది. ఆయన నామము ఎంతో గొప్పది, నిన్ను ఉద్ధరిస్తుంది. ఆయన తన సహాయం నిన్ను నీకు పంపుతాడు, నీ కోరికను తీరుస్తాడు, నీ ప్రార్థనలు సఫలపరుస్తాడు. రెండు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ఇంతవరకు ఇచ్చిన ఈ మాటలు బట్టి స్తుతిస్తూ కృంగిపోయిన మా ప్రియులందరినీ కూడా నీ నామమును బట్టి మేము అతిశయించిన ఏమున్నా లేకపోయినా నీ నామమును బట్టి అతిశయిస్తూ నువ్వు ఇచ్చిన రక్షణ బట్టి జయోత్సాహం చేయడానికి సహాయం చేయి. దావీదు గారు అలా జయోత్సాహంతో ముందుకు నడుస్తూ వచ్చాడు. ఎంతో కనికరించినందుకే స్తుతిస్తూ మా కుటుంబాలను ప్రభు మీరు ఆదరించండి, బలపరచండి. ప్రార్థన అవసరాలు కోరుతున్న మా ప్రియ తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కయ్యలు, అన్నయ్యలను బట్టి, పెద్దలను బట్టి స్తుతిస్తూ అందరిని కూడా ఆదరించండి. వారు జయోత్సాహాన్ని దయచేయండి. వారు విజయవంతులుగా ప్రతి స్థలములో నాయన నా ప్రభా నాయన విజయంతో ముందుకెళ్ళటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ నీ కృపను దయను కోరుతూ మా ప్రియులందరినీ దీవించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.